హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift L D I optional అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టాలా, కట్టిన తర్వాత బండి ఇక్కడ ఢిల్లీలో ఢిల్లీలో అయితే ఇస్తారు ఇస్తారండి. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki Swift L D I optional అండి. రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కానీ అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేవి జరుగుతాయి. అయితే అవి అయితే కామన్ అండి. టచ్ అప్లు జరుగుతాయి, అయితే కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ కానీ బూట్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కారు ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. రెండు వేల పదిహేడు కారు మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనంగా ఉంటుంది. ట్యాక్స్ వేరుగా అయితే ఉంటుందండి. ఈ కారుకి ట్యాక్స్ యాభై నుంచి అరవై వేల రూపాయలు ట్యాక్స్ అయితే వస్తుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. Maruti Suzuki Swift L D I optional, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. గ్రే కలర్ కారు, వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. డిక్కీ ఓపెన్ కారు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూటు చూడొచ్చు, బూటు స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్, పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. టూల్ కిట్ ఉంది. వందకు డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే గ్రే కలర్ కారు, టచ్ అప్లు పడతాయి, కామన్ అండి. నేను కాదు, ఏ యూట్యూబర్ అమ్మినా ఎవరు అమ్మినా టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. అలాగే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫ్రంట్ రెండు ఫ్రంట్ రెండే అండి. బ్యాక్లో ఉన్నటువంటి పవర్ విండోస్ బ్యాక్లో ఉన్నటువంటి పవర్ విండోసే. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ వచ్చేసి ఎనభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డులకు చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి.
हो सकता है आप जहां पर।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్ వచ్చేసి ఒక డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే టైమింగ్ చైన్ అయితే మారలేదు. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైమింగ్ చైన్ అయితే మారలేదు, చూడొచ్చు. రేడియేటర్ పట్టీ కూడా కంపెనీ రేడియేటర్ పట్టీ ఉంది. యాప్రాన్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ ఎటువంటి గ్యాస్ అయితే బయటికి రావట్లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పదిహేడు స్విఫ్ట్ ఎల్డిఐ ఆప్షనల్, ఎనభై ఆరు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు ధర మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.